Hi friends, నమస్తే. ఈరోజు నా జీవితంలో జరిగిన ఒక సంఘటన మీకు చెప్తానండి. దాని నుంచి నేను ఎలా inspiration అయ్యాను అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఎందుకంటే మన ఆలోచనలు, మన భావాలు మన వరకే పరిమితం చేసుకుని ఎదుట జరిగే దాన్ని మనం అర్థం చేసుకోమండి. మన కళ్ళతో మనం చూడమన్నమాట. అలా చూడకపోవడం వల్ల మన జీవితంలో ఏం జరుగుతుంది? నేను మీకు పుస్తకం ఒకటి చూపిస్తానండి. This is పూర్ణాత్మ. ఈ బుక్ని నేను చదివానండి. ఈ బుక్ చదివినప్పుడు అంటే పూర్ణాత్మ అంటే మనందరిలో ఉండే ఆత్మ, మన అందరిలో ఒక్కొక్క ఆత్మ ఉంటుంది. ఆ అందరి ఆత్మలకి కలిపి ఒక పూర్ణాత్మ ఉంటుంది అనమాట. ఆ పూర్ణాత్మ పుస్తకం నేను చదివినప్పుడు అండి, నా జీవితంలో అంతవరకు నేను ఎలా ఆలోచించాను అన్న విషయాన్ని, నేను ఎలా రియలైజ్ అయ్యాను అన్న విషయాన్ని ఇక్కడ తెలియచేస్తున్నాను. ఎందుకు అంటే నేను నా భర్త నన్ను ప్రేమించట్లేదు, నాతో టైం స్పెండ్ చేయట్లేదు, నాతో గడపట్లేదు అని నేను అనుకున్నాను. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అనేది నేను ఇక్కడ మీకు తెలియచేస్తానండి. నేను ఈ పుస్తకం చదువుతూ ఉన్నప్పుడు మీకు చెప్తానండి. ఏంటి అంటే ఒక భార్యాభర్తలు ఉండేవారండి. అతని భర్తని ఆ భార్య ఎప్పుడూ నిర్లక్ష్యం చేస్తూ ఉండేది. ఎందుకు అంటే అతను ఎంతో కష్టపడి సంపాదించి ఇంటికి తీసుకొచ్చేవారండి. కానీ తన భార్య ఏమనుకునేదంటే, నా భర్త నాతో ఉండట్లేదు, నాతో సమయం గడపట్లేదు, నాతో టీవీ చూడట్లేదు, నన్ను బయటికి తీసుకెళ్ళట్లేదు, నాతో కలిసి భోజనం చేయట్లేదు అని ఇలా అనుకునేది. కానీ తన భర్త ఎలాగైనా ఇంకొక 2-3 గంటలు కష్టపడి ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించి తన భార్యని పిల్లల్ని ఎంతో చక్కగా చూడాలని అనుకుంటాడండి. ఆ ఇద్దరిలో ఆ యొక్క ఒకరి ప్రేమను ఒకరు ఇలా చూపించుకోవాలి అనుకుంటారు. ఈ story, ఈ పుస్తకంలో ఈ సన్నివేశాన్ని నేను చదివినప్పుడు నేను కూడా ఇలాగే అనుకుంటున్నాను కదా, నా భర్త నాతో టైం స్పెండ్ చేయట్లేదని, అలాగే నాతో కూర్చోవట్లేదని, మా బయటికి తీసుకెళ్ళట్లేదని ఇలా అనుకునేదాన్ని. కానీ ఎప్పుడైతే ఈ పుస్తకం చదివానో అప్పుడు తను కష్టపడేది నా కోసమే, నా పిల్లల కోసమే అని నా ఆలోచన తీరు మారాక, నా జీవితంలో ఎప్పుడైతే నా భావాలు మారిపోయాయి అప్పుడే నా ఆలోచన తీరు మారిందండి. మారాక ఆయన చూసే దృష్టి మారిపోయింది. అప్పటి నుంచి నేను ఆయన నన్ను తీసుకెళ్ళట్లేదు, నాకు ఇవ్వట్లేదు, నాకు చేయట్లేదు, ఆ టైం నాకు ఇవ్వట్లేదు అని అనుకోవటం కంటే ఆయన ఏ టైం అయినా దేనికోసం కష్టపడుతున్నారో అదంతా నా కోసమే కదా అని అనుకున్నాక I'm happy అండి. అప్పటి వరకు ఎంతో దిగులుతో ఉండేదాన్ని, ఎంతో బాధపడుతూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు I'm full happy అనమాట. నా జీవితం నా చేతుల్లోనే ఉంది అన్న విషయాన్ని నేను అప్పుడే అర్థం చేసుకున్నాను. మరి ఇలాంటి సన్నివేశాలు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉంటాయి. మీరు కూడా ఇలా రియలైజ్ అయ్యి నా story నుంచి మీ జీవితాన్ని కూడా మీరు మార్చుకుని ఎంతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. Thank you for watching. Please like చేయండి, Share చేయండి, మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. మీ జీవితంలో కూడా ఇలాంటి మూమెంట్ ఏదన్నా ఉంటే కమెంట్ చేయండి. Thank you friends, thank you so much.